ఓం భూర్భువస్సు స్వాహం తస్స పితృవరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కొబ్బరి వచ్చి పువ్వు వచ్చి.
సత్యంతవర్తన పరిశించామి అమృతమస్తు అమృతోపసమస్సి. శ్రీ అనంతలక్ష్మి సత్య సంసార్థం భక్ష్య భోజ్య లేఖి రాజాన్న గోధుమ చూర్ణ చక్కెర ప్రసాదిత నారికేళ కసగల ఐదు ఐదు సార్లు ఆర్గించేయండి. ఓం ప్రాణాయ ఓం ప్రాణ ఇట్లా ఓం ప్రాణేశ ఓం ప్రాణేశ ఓం వ్యానేశ ఓం సమానేశ ఓం బ్రహ్మణేశ నీళ్ళు కోదరండి. కింద అప్రదర్శన చేసి ఆకు మడి చేసేయండి.
నేను వచ్చింది ఒక వస్తా
కొబ్బరి ముక్కలు బరువు పైన పెట్టండి.
ఒక పది నిమిషాలు లేకపోతే వచ్చేస్తుంది.
తాంబూలం ఉంటే అక్ష పెట్టండి, లేదా అక్షంతలు వేయండి. కర్పూరం ఉందా ఇద్దరికి? ఏరమ్మా
ఆర్తి కపూరం అంటాడు.
లేదు, తీసుకుంటాను.
కర్పూరం ఉందా? అది తీసుకోండి. ఇక మిగిలితే తీసుకోండి, తిరకాసు చేసుకోండి. నన్ను కవిత అన్ని లోపల పెట్టమ్మా.
తీసుకో.
హరిద్ర కుంకుమ చూర్ణం సమర్పయామి. ఓం నీరాజనం ఇచ్చేసేయండి. నిలబడే చూపించండి. ఇక్కడ ఇక్కడ పదానికి దేవుడికి అన్ని అన్ని లోపల పెట్టేసేయండి. కడిగి ఉంటే బయట పెట్టండి. అక్షతలు పోసి పాత్ర మధో పూర్ణం దాత్రమదయో సాని ఏకదాపరం ఏకదైవాయి కర్పూర దివ్య నీరాజన నీరాజన చాల్స్ కూడా లోపల వేసేయండి. నీరాజన రాజన సమర్పయామి. నీటితో కొదలండి. శ్రీమద్ రమారమణ గోవిందా గోవింద, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద, సత్యానవరద గోవింద గోవింద, జై సత్యదేవ జై జై సత్యదేవ.
గోవిందా.
అన్ని లోపలికి ఈ గంట అవన్నీ బలకాడి ఎట్టు పెట్టు ఎట్టు పెట్టు ఎట్టు పెట్టు అది. అయ్యా పూలు అక్షతలు పట్టుకోండి అయ్యా. ఎక్కువ ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వండి.
అటు వెళ్ళండి, మీరు కూడా అటు వెళ్ళండి.
పూలు అంత వాళ్ళకు కూడా ఇచ్చేసేయండి అందరికీ.
మంత్రపుష్పం అనుకుంటా.
ఓం రాజాధిరాజ శ్రీ కామాన్ కామ కామం కామేశ్వర విష్ణు కుబేర విష్ణుయ మహారాజాన్ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్య ఓం తత్సర్వం తత్బ్రహ్మ అంతర్చద్భూతేషు గుహాయామి విష్ణు త్వం యజ్ఞస్కారస్వరతస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తాపో జ్యోతిరస్వం త్వం బ్రహ్మభూర్భువస్వరం అధైతం విష్ణువై చిరదుగ్నో విష్ణువాన్ తత విష్ణు స్తోత్ర విష్ణు స్వాగ్న సప్సైతే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
వెళ్ళండి మీరు, మీరు కూడా మంత్రపుష్పం.
అక్కడ వేసేయండి అందరూ కూడా పాదం సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
మీ చుట్టూ కుడి చేతి మీదుగా మూడుసార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాంచి పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రశ్న పదే పదే పాపోహం పాపకర్మహం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్ష సత్యదేవ ఆత్మనమస్కారం సమర్పయామి. ద్వైత దగ్గరికి వెళ్ళి పడుకొని నమస్కారం చేయండి. ఆడవాళ్ళు మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేసుకోండి. ఎవరు స్థానం వాళ్ళు కూర్చోండి ఒక రెండు నిమిషాలు. అక్షంతో పూజ చేయండి. కూర్చోవాలి శేఖర్ ఒక రెండు నిమిషాలు. అక్షంతో పూజ చేయండి అమ్మా. ముందు ఛత్రమాచ్ఛాదయామి చామనూజామి వాద్యం కోశామి గీతం నృత్యం దర్శయామి ఖగవాహనం సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. అమ్మ శేఖర్ రెండు అక్షంతలు ఇచ్చి కుడి చేతిలో పెట్టి నీళ్లు పోయమ్మా. నీకు నువ్వే అక్షంతలు నీళ్ళు తీసుకోమ్మా కుడి చేతిలోకి. ఎస్ఎస్ ముత్యాత నామూర్త్యా తవ పూజా మంత్రహీన క్రియాహీన భక్తి యత్ పూజ మయా అనుకోండి దేవాలయ సత్యానంద పూజ సత్యానంద పూజ. అలా గణపతికి ఆ సత్యానంద స్వామి చూపించి నీళ్లు బయట తమలపాకులు వదిలి అక్షంతల రూపు దగ్గర వేసేయండి. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. నీళ్ళతో రైట్. మీ దగ్గర అరటిపళ్ళు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా ఒకటి ఉందా మీ దగ్గర?
ఒకటి.
నీ దగ్గర ఒకటే ఉందా? సరే సరే. మీ ఇద్దరు కలిసి ఒక అరటిపండు పట్టుకోండి. నాలుగు చేతులతో పట్టుకోండి. నువ్వు ఒక చేతితో అరటిపండు పెట్టుకోమా. ఇంకో అరటిపండు ఏదో నీ దగ్గర?
అది దానికి పెట్టించారు.
వాళ్ళకి వాళ్ళకి అదే పెట్టాం. చెప్పండి. అమోఘం పుండరీకాక్షం ఫ్యాన్ వేయాలి, చెమటపోస్తుంది.
అమోఘం పుండరీకాక్షం
అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యశోధనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం సుగుణంచ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకీవల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణం అజం వరం దుర్గమే విషమే ఘోరే శత్రునా పరిపీడితే విస్తారేతు సర్వేషు తథా ఇష్ట భయేషు చ నామాని ఏతాని సంకీర్త్య ఫలం ఈప్తం ఆప్నుయాత్.
అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యసూదనం ఋషికేశం జగన్నాథం వాగీశం వరదాయకం సుగుణంచ గుణాతీతం గోవిందం గణధ్వజం జనార్దనం జనానందం జానకీ
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. చక్కగా మీ మనసులో కోరిక చెప్పుకోండి. మీ ఇద్దరు కోరిక, నీ కోరిక చెప్పుకో. మేము నేను చెప్పకూడదు కానీ మీరు చెప్పుకోండి. అయిందండి? చెప్పండి. ఇదం ఫలం మనోరథ ఫల సిద్ధ్యర్థం స్థాపితం వ్రతస్తవ తేన మే సఫల వాప్తిర్ భవేత్. జన్మ జన్మ ని మమ వాంఛ ఫల సిద్ధిరస్తు. సత్యానంద మనసులో కోరిక చెప్పుకోవాలి. అక్కడ వేసేసేయండి, అక్కడ పెట్టేసేయండి పండు. ఎవరి పండు ఆ ఇద్దరు పండు మీకు తెలుసు తినాలి. అది ఎవరికి ఇవ్వద్దు. నీ పండు నువ్వు మీ ఆయన వస్తే మీ ఆయనకి పెట్టి, లేకపోతే నువ్వు ఒకదాని తినేసి. అది అర్థమైందా? అనిల్ వస్తే అనిల్ పెట్టు, లేకపోతే నువ్వు ఒకదానివి. అయిందండి? ఓకేనా? ఆ రూపుని పటాన్ని కలపండి ఒకసారి. యజ్ఞే దాని కర్మానులా న్యాసం దేహనాహం ఎత్ర పూర్వే సాధ్యా సంజీవాః. శ్రీ సత్యనారాయణ స్వామి దేవత సంపూర్ణానుకృత ఫల సిద్ధిరస్తు. కూర్చో కూర్చో. అక్షతలకి పూజ చేసి అక్షతలకి ఇందా పూజ చేసుకోమన్నా కదా రజనీ, కూర్చో. ఇదం ఫలం మనోరథ ఫల సిద్ధ్యర్థం సత్యనారాయణ సుపుత్ర ప్రాప్తిరస్తు మనోభిష సత్యనారాయణ సంపూర్ణానుకృత ఫల పూజ చేసి అక్షతలు నాన్న. ఇదం ఫలం మనోరథ ఫల సిద్ధ్యర్థం సత్యనారాయణ వ్రత ఫల సిద్ధి మనోభిష సంకల్ప సిద్ధిస్తూ ఆయుష్య అభివృద్ధిస్తూ. కూర్చోండి. లేవా ఆయుష ఆరోగ్య ఫల సిద్ధిరస్తు. ఇంకా రా మనోభిషిస్తు. రైట్. ఓం యో వైతాం బ్రహ్మణో వేద బ్రహ్మణో శతమానం భవతి శతాయు పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి శతం జీవ శతం జీవ శతాయుష్మాన్ భవ. లేవండి, రండి ఇటు రండి. ఏమైంది ఇట్రా?
ఈయన అనంతలక్ష్మి ఇందాక చెప్పా కదా, అనంతలక్ష్మి సత్య సత్యనారాయణ స్వామి శివుడు ముందుకున్నాడు. చాలా మహిమ కలిగిన ఆమె సత్యనారాయణ స్వామి. ఆ గుడి కట్టించింది ఇందాక చెప్పాక అమ్మగారు, ఆ గుడి కట్టించిన అమ్మగారు శివుడు ముందున్నాడు.
మీరు కూడా రండి, దగ్గర రండి.
రోజు శివుడికి అభిషేకాలు జరుగుతాయి. చక్కగా మంచి సత్యం గల స్వామి. నువ్వు రోజు కూడా నీ నెంబర్ ఫీడ్ చేసుకో, నా దాంట్లో రోజు జరిగే కార్యక్రమం జరిగితే నువ్వు గుడి తప్పకుండా వస్తావు. నాన్న అనంతలక్ష్మి సత్యనారాయణ స్వామి శేఖరు హరిత బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ బ్రహ్మ ఆయనలో లీనమైపోయాడు, ఈశ్వరుడు ముందుకు పెట్టాడు. అక్కడ మిసాలు ఉన్నాయి, ఇందాక అక్కడ మిసాలు ఉన్నాయి కదా, ఆ అన్నంలో ఉన్నాయి. కాబట్టి అనంతలక్ష్మి సత్యనారాయణ స్వామి చాలా సత్యం గల స్వామి. ఇక్కడ ఉన్న గుడి మన తెలంగాణ నెంబర్ వన్, ఆంధ్రాకి అది కాబట్టి చాలా మహిమైన గుడి. కాబట్టి మనం సత్యనారాయణ స్వామి తప్పనిసరిగా కొలుచుకోవాలి, తరించాలి. అర్థమైందా? ఓకే. ఆ తీర్థం తీసుకురండి మీరు. ఇందు మీ గ్లాసులో అది గ్లాసుల్లో తీర్థం తీసుకురండి. పాంచామృతాల ఏమని చూశారు అది అది తను వాడు చూసి నాకు కోపం వస్తుంది, ఎందుకు చూస్తున్నావు నాకు అర్థం కావట్లా, భయం వస్తుంది నాకు. ఎందుకురమ్మా ఏంటి ఏం లేదు, ధైర్యం ఉండాలి, మా అంతా మనమే. ఏం చే శంచారు, ధైర్యంగా ఉండాలి. దా రండి, స్వతంత్రంగా ఉండిపోవాలి రమ్మ. దా నీకు తాతయ్య నన్ను ఇందాక చెప్పా కదా. దా అకాల మృత్యు సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షేకర ఎలా బాగండి. కళ్ళకద్దుకొని నోట్లు వేసుకొని చేయి కడుక్కొచ్చుకోండి. కళ్ళకద్దుకొని నోట్లు వేసుకొని చేయి కడుక్కొచ్చుకోమ్మ. పంప దగ్గరికి వెళ్ళి తర్వాత ఏమైందిరా శ్రీ సంతాన సౌభాగ్యత పరిస్థితి సకలాభిష్టి ఆయుష్య. వచ్చే సంవత్సరం ముగ్గురు రావాలి స్వామి కోరిక. జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి స్వామి నా నోట్లో వచ్చినాయి అన్నీ. మా కవిత నాకేం చెప్పదు జరిగింది, ఏం జరగలేదంటది. కళ్ళకద్దుకొని నోటీసులు చేయగడుక్కోండి. వన్ బై వన్ హెరండి. రాజేశ్వర ఆఫ్ చేయి కదా.
ఓకే,
కవిత ఫోటో తీ బాగా, కవిత ఫోటోలు అంటే బాగా ఇష్టం, ఫోటోలో ముందు ఉంటుంది. తీ ఫోటో తీ ఆమెకి.
అది తీస్తున్నానండి, అందరినీ కవర్ చేస్తున్నాను.
అది మనకి చక్కగా రండి రండమ్మా, ఆ ప్రసాదానికి రండి ఒక్కొక్కళ్ళు. నువ్వు చేయగలుక్కొని ఆ పూలు నువ్వు తీసుకొని రాసి.